నెల్లూరు నగరంలోని సంతపేట సమీపంలోని బొమ్మ కేశవులు వీధినందు ఈరోజు ఉదయం నెల్లూరు ప్రియదర్శిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంజేఎఫ్ లయన్ డి శరత్ గారు విజిటింగ్కి విచ్చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో కంటి వైద్య పరీక్షలతో పాటు మందులు మరియు మధ్యాహ్నం వెజిటేబుల్ బిర్యానీ, బటర్ మిల్క్ తదితర ఐటమ్స్ ని అందించడం జరిగింది. సుమారు 50 మంది వరకు ఈ వైద్య శిబిరంలో పాల్గొన్నారు అని నెల్లూరు ప్రియదర్శిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ దుగ్గిశెట్టి సుధారాణి గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు నెల్లూరు ప్రియదర్శిని లయన్స్ క్లబ్ సెక్రటరీ చాటకొండు కళ్యాణి గారు, ట్రెజరర్ సామ స్వర్ణలత గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
చాలా ఇష్టమైన క్లబ్ లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ప్రియదర్శిని. మహిళలు అద్భుతమైన సేవా కార్యక్రమం చేయడంలో రాణిస్తూ ఉంటారు. ఈరోజు I camp, medical camp చేస్తున్నారు. ఏ camp madam?
Eye camp.
Eye camp and medical camp చేస్తున్నారు. చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇక్కడ స్లమ్ చాలా ఎక్కువగా ఉంటుందండి. వారికి తెలీదు, కంటి వైద్యం కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉంటే దానికి మన ప్రియదర్శిని క్లబ్ ఈరోజుతో ముందుండి మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. ఇక్కడ చాలా సంతపేట అంటే చాలా స్లమ్ ఉంటుందండి. ఏ సర్వీస్ పెట్టినా కూడా ముందుంటారు. అటువంటిది వారికి ఈరోజు కంటి చూపు వాళ్ళకి తెలియకపోయినా కూడా ఈరోజు చూపించుకొని వాళ్ళు ఇవి హాస్పిటల్ ద్వారా బాగా చేయించుకుంటారని ఆశిస్తున్నాను. మీరు చేసే ప్రతి సేవా కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ప్రియదర్శిని ముందుంటుంది. దాన్ని ముఖ్యంగా పిఎస్టీని చాలా అభినందించాలి. మహిళలు ఎంతో బిజీగా ఉంటే కూడా ఈ సేవా కార్యక్రమానికి ఎప్పుడు కూడా వారు ముందొచ్చి చేస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు లయన్ దుగ్గిశెట్టి సుధారాణి, నెల్లూరు ప్రియదర్శిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ని, సెక్రటరీ లయన్ చాటకొండ కళ్యాణి గారు, ట్రెజరర్ లయన్ సామా స్వర్ణలత గారు. ఈరోజు స్మార్ట్ విజన్ వారి సహకారంతో ప్రియదర్శిని ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. సంతపేట బ్రాహ్మణ వీధిలోని వాసవి హైట్స్ అపార్ట్మెంట్ నందు ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి జరుగుతూ ఉంది. జనాలు బాగా వచ్చి వాళ్ళ కంటి చెకప్లు చేయించుకుంటున్నారు. ఇప్పటి వరకు 40 మంది దాకా చేయించుకున్నారు. ఇంకా వస్తూ ఉన్నారు. 100 మందికి ఈ క్యాంపులో భాగంగా మందులు కానీ, మజ్జిగ ప్యాకెట్లు, పులిహార పొట్లాలు అవి అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ క్యాంపులో మా ఆర్సీ గారైన లయన్ ఎంజేఎఫ్ లయన్ శరత్ గారిని కూడా విజిట్ పెట్టడం జరిగింది. వారు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇలా ఇంతమందికి కంటి చూపుకు చెకప్లు చేయించడము, ప్రియదర్శిని ఆధ్వర్యంలో నిర్వహించడము మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. స్మార్ట్ విజన్ వారు ఎలిజిబుల్ అయిన వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు 30% రాయితీతో ఇస్తున్నారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you, long live Lionism.
ఈ క్యాంపెయిన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహిస్తున్నారు మేడం ఈరోజు?
మేము దీన్ని 10 గంటల నుంచి 2 గంటల వరకు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 40 మంది దాకా చేయించుకున్నారు. ఇంకా వస్తూ ఉన్నారు. 100 మందికి ఈ క్యాంపులో భాగంగా మందులు కానీ, మజ్జిగ ప్యాకెట్లు, పులిహార పొట్లాలు అవి అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ క్యాంపులో మా ఆర్సీ గారైన లయన్ ఎంజేఎఫ్ లయన్ శరత్ గారిని కూడా విజిట్ పెట్టడం జరిగింది. వారు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇలా ఇంతమందికి కంటి చూపుకు చెకప్లు చేయించడము, ప్రియదర్శిని ఆధ్వర్యంలో నిర్వహించడము మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. స్మార్ట్ విజన్ వారు ఎలిజిబుల్ అయిన వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు 30% రాయితీతో ఇస్తున్నారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you, long live Lionism.
ఈ క్యాంపెయిన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహిస్తున్నారు మేడం ఈరోజు?
మేము దీన్ని 10 గంటల నుంచి 2 గంటల వరకు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Thank you, long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.